అస్సలాము అలైకుం. ఈరోజు వైసీపీ వాళ్ళు ఈ ధర్నాలకు అంటే నిరసన చేసినారు. ఈరోజు ఆ నిరసన అనేదానికి ఎందుకు ఎందుకు చేసినారు నిరసన అంటే, మీ నాయకుడు రాజ్యసభలో మీ నాయకుడు అక్కడక్కడ కూర్చొని ఏడు మంది ఎంపీలు చౌరాలు పెట్టి ఎస్ అని చెప్పి ఈరోజు ముస్లిమ్స్ల మీద కపట ప్రేమ చూపిస్తున్నారా మీరు? ఇది మంచి పద్ధతి కాదు. ఎందుకంటే మీ జగన్ గారు రాజ్యసభలో ఈ ఏడు మందిని పెట్టి చౌరాలు పెట్టి అన్నీ చేసేసినారు. ఈరోజు నేను కోర్టుకు వేసినాను, దానికి వేసినానంటే అంటే ముస్లిమ్స్లకు మబ్బు పెట్టేదని చూస్తున్నారా మీరు? ఇది చాలా చాలా వరకు తప్పు. దీని దీని గురించి మా మైనార్టీ వాళ్ళందరూ ఖండిస్తున్నాము. మా ఎమ్మెల్యే, మా సీఎం గారు నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా మన రాష్ట్రంలో మూడు సవరణలు తెచ్చారు. అంటే మైనార్టీల మీద ప్రేమ, మైనార్టీల మీద ప్రేమ అనేది చూపించి ఆయన తీసుకొచ్చిన మూడు సవరణలు మన రాష్ట్రంలోనే ఉండాలి కానీ యా రాష్ట్రంలో ఎవరు కానీ చేసింది లేదు. ఇంకొక విషయం ఏమంటే, మనకు ప్రతి ఒక్కటి మైనార్టీకే అంటే చాలా వరకు మా చంద్రబాబు నాయుడు గారు మొన్న ఈ మధ్యలో మైనార్టీలకు సంక్షేమ బడ్జెట్లో యా ఐదు వేల నాలుగు వందల ముప్పై నాలుగు కోట్లు ఎప్పుడు ఎక్కడ లేని విధంగా ఈసారి మాకు బడ్జెట్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఇది మా యొక్క చంద్రబాబు నాయుడు యొక్క పరిపాలన అనేది. ఓకే.